సంక్రాంతి పండుగ మొదలైన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చెప్పే శుభాకాంక్షల్లో కానీ, ప్రజలకు చెప్పే ఈ విశేషంలో కానీ, ఈ సంక్రాంతి సందేశంలో కానీ ఎక్కడైనా ప్రతిపక్షాల మీద విమర్శలు కానీ, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి విపక్షాలకు సంబంధించినటువంటి నాయకులను దూషించడం కానీ, కఠిన పదాలు కానీ వాడడం మీరు ఎప్పుడైనా చూసారా? కానీ ఎక్కడైనా కనిపించాయా? లేదు. మరొకవైపు అటువైపు చూడండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నిన్న భోగి ఆ భోగిలో పాల్గొన్న దగ్గర కూడా వాళ్ళు ప్రభుత్వ వ్యతిరేక జీవోలు ఆ మంటల్లో వేస్తూ ఉంటే సైకో పోవాలి సైకిల్ రావాలి, సైకో పోవాలి సైకిల్ రావాలి నినాదాలు మారుమోగుతున్నాయి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు వాళ్ళ ప్రసంగాల్లో కూడా రాక్షసుడు అమరావతిని నాశనం చేశాడని, ఈ రాతియుగపు మనిషి, రాతియుగపు నియంత వినాశనమయ్యేకి టైం దగ్గరకు వచ్చింది అని, ఈ రాక్షస పాలన పోతుందని, ఈ సైకో పోతున్నాడని ఇంత కఠినమైన పదాలన్నీ వాడారు, మనం చూసాం. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య గారు, జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణంలో సంక్రాంతి మొత్తం ఒక పల్లెటూరు వాతావరణాన్ని వాళ్ళ ఇంట్లో అంతా ఏర్పాటు చేసుకొని మంచిగా సంక్రాంతి అందులో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆశాంతం దాన్ని వీక్షించుకుంటూ ఆ పండుగ సంబరాల్లో వాళ్ళు పాల్గొంటే దాన్ని చూసి ఆనందంగా వాళ్ళ పండుగ సంబరాల్లో పాల్గొనడాన్ని చూసినటువంటి చంద్రబాబు నాయుడు గారి రాజగురువుకు, ఆ పత్రికకు, ఆ పత్రిక యాజమాన్యానికి చూసి కళ్ళు కుట్టినట్లున్నాయి. బేసిక్గానే అసూయ, కుళ్ళు, కుతంత్రాలతో రగిలిపోతూ ఉంటారు కదా. సో వీళ్ళుగానే మంచిగా ప్రశాంతంగా కూర్చొని ఆ పండగ సంబరాల్లో పార్టిసిపేట్ అవ్వడం చూసి కళ్ళు కుళ్ళిపోయినట్లున్నాయి. కుళ్ళిపోయి లోపలంతా కనుక కడుపు దేవి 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 ఆపుకోలేక మొత్తం అంతా ఒంటి మీదే కక్కేసుకున్నారు. ఆ పత్రిక చూడండి, మీకు తెలుస్తుంది. నేను ఆశ్చర్యపోయా, ఏమని, ఇంత వైపరీత్యమా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ వాళ్ళ భార్య గారి ఫోటో పెట్టి ఇంత వైపరీత్యమా అని హెడ్డింగ్ పెట్టారు. ఏంటబ్బా ఏం జరిగింది ఇంత వైపరీత్యమా అని చెప్పి చదివితే అసలు ఇంత సిగ్గు కూడా లేకుండా ఎట్లుంటారో నాకు నిజంగా అర్థం కాదు. వైపరీత్యం ఏమంటే తెలుసా, మిమిక్రీ ఆర్టిస్ట్ అట. మిమిక్రీ ఆర్టిస్టు చంద్రబాబు నాయుడు గారి మీద పంచులేశాడట. అంటే మనం నిన్న మాట్లాడుకున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నారు, మేము చూరగొట్టడంలో వెనకబడ్డాం అంటే ఏవో ఒక మిమిక్రీ ఆర్టిస్టు ఇటువంటి జస్ట్ విమర్శల వరకే వెళ్ళండి. ఆయన మిమిక్రీ ఆర్టిస్టు ఆ రెండు మాటలు అన్నారు. అండ్ లక్ష్మీ పార్వతి గారి వాయిస్తో తను ఇమిటేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నవ్వు బాగుంటుంది, చంద్రబాబు నాయుడు గారి నవ్వు బాగుండదు అని చెప్పి ఇంతే. ఇవి వినుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య గారు స్మైల్ ఇచ్చారట.
స్మైల్ ఇచ్చారట. మీరు కరెక్ట్గానే అంటున్నారు, స్మైల్ ఇచ్చారట. సో చంద్రబాబు నాయుడు గారి మీద ఒక విమర్శ చేస్తే చంద్రబాబు నవ్వు కంటే జగన్ నవ్వు బాగుంటుంది అని చెప్పి ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే అది వైపరీత్యం అట. పండగ పూట పండగ రోజు విపక్ష నాయకులను ఇట్లా తిట్టించి జగన్ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు, ఎంత వైపరీత్యం ఉంటుందా, ఎంత వైపరీత్యం ఉంటుందా అని. ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ ఒక విమర్శ చేస్తే వైపరీత్యం అని హెడ్డింగ్ పెట్టి న్యూస్ రాసి, ఇదే పేపర్లో బ్యానర్ హెడ్డింగ్ ఏం తెలుసా? జగన్మోహన్ రెడ్డిని రాక్షసుడు, సైకో, రాతియుగపు మనిషి అని చెప్పి వాళ్ళు తిట్టారు చూశారు, అది బ్యానర్ హెడ్డింగ్లు. వాళ్ళు రాక్షసుడు అని తిడితే పండగ సంబరాలు అంబరాన్ని అంటినట్లట. ప్రభుత్వ జీవోలు ఆ భోగి మంటల్లో వేసేస్తే సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటినట్లట. ఈ సైకో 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 అని ముఖ్యమంత్రిని పండగ రోజు కూడా వాళ్ళు డైరెక్ట్ వాళ్ళు అన్ని విమర్శలు చేస్తే ఆ సంబరాలు అంబరాన్ని అంటినట్టట. వాళ్ళ సంక్రాంతి మెసేజ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని, శాడిస్ట్ అని ఆ సంక్రాంతి మెసేజ్లో కూడా ఆయన అలా తిడితే సంబరాలు అంబరాన్ని అంటినట్టట. బాలకృష్ణ భార్య వసుంధరాదేవి గారట నారావారిపల్లెలో ప్రభుత్వ వ్యతిరేక జీవోలు అలా భోగి మంటల్లో వేయగానే సంక్రాంతి సంబరాలు ప్రారంభమైపోయాయట. ఆమె అవి వేస్తూ ఉంటే సైకో పోవాలని చెప్పి అక్కడ అరుస్తున్నారు. ఆమె అట్లా వేస్తే ప్రభుత్వ జీవోలు కాల్ చేస్తే పండగ అంబరం అంటిందట. జగన్ సైకో, జగన్ శాండిస్టు, జగన్ రాతియుగము మనిషి, రాక్షసుడు అని పవన్ కళ్యాణ్ చంద్రబాబు తిడితే పండగ అంబరాన్ని అంటిందట. ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ జగన్ నవ్వు బాగుంటుంది, చంద్రబాబు నవ్వు బాగుండదని చంద్రబాబు మీద రెండు విమర్శలు చేస్తే అమ్మా ఇంత వైపరీత్యమా అసలు. నిజంగానే వీళ్ళని కాదులే, వీళ్ళని చూసి నమ్మి వీళ్ళు చెప్పేటివి నిజాలు అని చెప్పి నమ్ముతున్నారు చూడండి, అసలు వాళ్ళని అనాలి ఫస్ట్. వీళ్ళ రాతల వెనక ఉన్న ప్రయోజనాలు తెలుసుకోలేకుండా వీళ్ళ స్వార్థ వ్యక్తిగత ప్రయోజనాలు వీళ్ళు చెప్పేటివి నిజమని నమ్ముతున్నారు చూడండి, వాళ్ళు మహానుభావులు రాయ్యా.